నమస్తే, welcome to Ankusam News.
అనంతపురంలో జరుగుతున్న దులీప్ ట్రోఫీ మ్యాచ్లకు సంబంధించి మనతో పాటు అనంతపూర్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. ఇప్పుడు వీటి వెనకాల జరిగిన కృషి గురించి మనం ఒకసారి ఆయనతో అడిగి తెలుసు. సార్, ఇప్పుడు ఈ దులీప్ ట్రోఫీ ఇక్కడ రావడానికి గల కారణాలు?
అంటే మాకున్న ఫెసిలిటీస్ అండి ఫస్ట్, the excellent facilities. ఎందుకంటే గ్రౌండ్స్ కానీ ఇంత పెద్ద sports village I don't think ఎక్కడ ఉండకపోవచ్చు. We have రెండు బ్యూటిఫుల్ గ్రౌండ్లు ఉన్నాయి, హైలీ మెయింటైన్ గ్రౌండ్స్. మీరు ఎక్కడైనా పోవచ్చు, ఇంత మెయింటైన్ గ్రౌండ్స్ మీరు ఎక్కడ చూసి ఉండరు. అందుకని మన అమిత్ సిద్ధేశ్వర్ గారు వచ్చినాడు ఫ్రమ్ బీసీసీఐ. ఆయన ఒకసారి విజిట్ చేయమని వచ్చినప్పుడు ఆయన చూసిన తర్వాత సాటిస్ఫైడ్. హోటల్స్ కూడా చూశాడు ఆయన. చూసిన తర్వాత ఆయన రికమెండ్ చేశాడు. Thanks to Amit Siddheshwar గారు. అండ్ ఇంకా మనం చెప్పాల్సింది మన లేదు, this whole thing is done by Mancho Ferrer గారు, R D T, and the village itself has completely developed it. And ఇప్పుడు గ్రౌండ్స్ అయితే మేము మెయింటైన్ చేస్తున్నాం, ఏసీ is maintaining. మిగతాదంతా మిగతా గ్రౌండ్స్ అంతా they are maintaining. ఈ రెండు మటుకు we are maintaining. And ఇంకొకటి ఏమంటే దీంట్లో నైన్ ఇయర్స్ మనకు రంజీ లేదండి. రంజీ మ్యాచ్ అనేది బిట్వీన్ కే టెన్ రంజీ మనకు ఒక్కటే సడన్ గా ఇది వచ్చేటప్పుడు it's very big match మనకు, బిగ్ మ్యాచ్. Because అంటే దాదాపు టాప్ టాప్ ఏమంటే అన్లక్కి కొంచెము గిల్ అంట మన రోహిత్ వాళ్ళు వాళ్ళు రెస్ట్ ఇచ్చారు మనకు. రోహిత్కి కోహ్లీకి మెయిన్ మన సూర్యకుమార్ యాదవ్, గిల్ వీళ్ళంతా they were injured. Last moment లో క్యాన్సిల్ అయింది వాళ్ళకు, లేకపోతే వాళ్ళు కూడా ఉండే వాళ్ళు. అండ్ మన క్రౌడ్ కూడా మనం ఏమంటే అన్ని ఫ్రీ పాస్లు ఇచ్చామండి. చిన్న చిన్న ఫ్లాస్ ఉండొచ్చు మనకు ఫస్ట్ టైం ఇది, కానీ we done it really good, బాగా చేసాం మేము. అండ్ మన పిల్ల చెప్పండి.
అంటే ఇప్పుడు ఈ మ్యాచ్లు ఇక్కడ నిర్వహించిన తర్వాత అంటే ఇప్పుడు బీసీసీఐ వాళ్ళు ఇక్కడ పూర్తి స్థాయిలో నిన్నటి నుంచి మ్యాచ్లు జరుగుతున్నాయి, సంతృప్తికరంగా ఉన్నారా?
Of course they are really happy. మేము ఇచ్చిన ఫెసిలిటీస్ కానీ, ఇంతవరకు మేము చేసిన పని కానీ, అంతే వాళ్ళనే వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళ నామ్స్ ప్రకారమే we are doing everything. వాళ్ళు ఏదన్నా ఉంటే కూడా they are telling us, no this should not happen, ఇట్లా ఇట్లా జరగాలి, ఇట్లా జరగాలి, ఇది వద్దండి అని చెప్తున్నారు. We are just following them. అన్ని వాళ్ళు అనుకున్నట్టే అన్ని జరుగుతున్నాయి.
అంటే ఇంకోటి, ఇప్పుడు ఈ దులీప్ ట్రోఫీతో ఆగిపోకుండా ఇంకా ముందస్తు ఏదైనా ట్రోఫీలు మనం
అంటే ఇది అఫ్ కోర్స్ అండి, ఇది ఇంత బాగా జరిపిన తర్వాత వాళ్ళే రికమెండ్ చేస్తారు మాకు, భ- భవిష్యత్తులో రికమెండ్ చేస్తారు. There are high facilities, beautiful grounds ఉన్నాయి, మనం ఎప్పుడైనా అక్కడ జరపవచ్చు అనేసి నేను ఆశిస్తున్నాను. Hundred percent they will recommend to the B C C I. మనకి ఏసీఏ కూడా బాగున్నాయి అన్ని విధాల. అందులో ఇంత మనము మన రిమోట్ డిస్టిక్ అనొచ్చు మనది, అయినా కూడా ఇంత బ్యూటిఫుల్ ఫెసిలిటీస్ ఉండడం అందరికి స్టన్నింగే ఇక్కడ.
అంటే ఇప్పటివరకు ఏమైందంటే సార్, హైదరాబాద్ కానీ విశాఖపట్నం కొన్ని మెట్రో నగరాల్లో మాత్రమే క్రికెట్ని బాగా డెవలప్ చేసి అక్కడ వాళ్ళు మాత్రమే ముందుకు వెళ్తున్నారు. అంటే ఇక్కడ మనకు రెగ్యులర్ ఈ ఫార్మాట్లు జరుగుతుంటే మన జిల్లా క్రికెటర్స్ కూడా కొంచెం ఉత్సాహంతో ముందుకు వస్తారు.
ఆఫ్ కోర్స్ అండి, అసలు పిల్లలకి పెద్ద మీకు అది బిగ్ లెసన్, వాళ్ళకు పెద్ద నేర్చుకోనికి వాళ్ళ దగ్గర నుంచి చూస్తారు, అది ఒక పెద్ద ఇన్స్పిరేషన్ అండి. మామూలుగా ఉండేటోడు అరే నేను ఈ లెవెల్కి పోవాలనే ఫీలింగ్ కూడా ప్రతి ఒక్కరికి వస్తుంది. అది that's zeal is important. వాళ్ళు అది చేయగలిగితేనే వాడు ఆ కష్టపడతాడు, పైకి వస్తాడు. క్రికెట్ నువ్వు ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత పైకి వస్తావు. నువ్వేదో ఊరికే ఇంట్లో కూర్చొని కలలు కంటే you don't get it అండి. ఇప్పుడు దగ్గర నుంచి చూస్తే ఎంతమంది అంత అంత యాంగ్జైటీగా వచ్చి చూస్తున్నారు, కూతలు వేస్తున్నారు అంటే నేచురల్ వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్టే.
అంటే ఇప్పుడు ఎంతో మంది క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్లుగా చేశారు, కానీ మీ హయాంలో దులీప్ ట్రోఫీ రావడం మీకు ఎలా ఉంది?
నా అదృష్టం అండి. Thank you for the B C C I, my ఏసీకేకి and ఇంత బ్యూటిఫుల్ గ్రౌండ్స్ ఉన్న మాన్షు గారికి, అందరికీ అండి, ఎవ్రీ వన్ మా ADCA తరఫున అందరికీ హార్డీ థ్యాంక్ఫుల్ టు దెమ్. నేను అది I can't express in my words. అదే నా హయాంలో జరగడము ఫస్ట్ ఇన్ the state అండి. It's never happened anywhere in the state. అందుకని ఫస్ట్ అనేటప్పుడు that Anantapur, నాకు అంతకంటే నాకంటే అదృష్టవంతుడు ఎవడు ఉంటాడు చెప్పండి.
ఇది అనంతపురం క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రకాష్ గారు మనతో పంచుకున్న అనుభవాలు. మరింత ముందుకు వెళ్ళి ఇక్కడ యువతకు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది క్రికెట్ మ్యాచ్లు జరగడం, వాళ్ళు కూడా దగ్గర నుంచి చూసి నేర్చుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉంటున్నాయి. అలాగే తన హయాంలో జరగడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పి మనతో పాటు వారి అనుభవాలు పంచుకున్నారు.